Ram Charan కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన సినిమాలో రంగస్థలం చిత్రం ఒకటి. ఈ సినిమాలో ram charan నట విశ్వరూపం చూపించాడు. ఈ సినిమాకి ముందు వరకు ram charan నటనపై అనేక విమర్శలొచ్చాయి. రంగస్థలంతో అందరి నోళ్లు మూయించాడు. 1980వ దశకంలో ఒక ఊళ్ళో జరిగే కథను ఆధారంగా తీసుకుని సుకుమార్ రూపొందించిన ఈ చిత్రంలో ram charan చెవిటివాడిగా చిట్టిబాబు పాత్ర పోషించి అదరగొట్టాడు. ఇక రామలక్ష్మి పాత్రలో సమంత ఒదిగిపోయింది. చరణ్ అన్నగా కుమార్ బాబు పాత్రలో ఆది పినిశెట్టి, ఊరి పెద్దలైన ఫణీంద్ర భూపతి పాత్రలో జగపతి బాబు నటించి మెప్పించారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సినిమాకి ప్రాణం పోసింది. అయితే ఈ సినిమాలో హీరోయిన్గా సమంత కన్నా ముందు అనుపమా పరమేశ్వరన్ అనుకున్నారట. ఆడిషన్కి కూడా పిలిపించారట. కానీ ఆమె డైలాగులు చెప్పకుండా తన తల్లి వైపు చూస్తుండిపోయిందట. అంతేకాదు, సినిమాలో బర్రెలు కడగాలి, వాటిని తోమాలి అని చెప్పడంతో ఆ సీన్ చెయ్యనని అనుపమ తెగేసి చెప్పిందట. దీంతో సమంత ఆ సినిమాలోకి వచ్చింది. ఇక నాగ చైతన్యని పెళ్లి చేసుకున్న తర్వాత శామ్ ఈ సినిమాలో నటించింది. అసలు రామలక్ష్మిగా సమంతను తప్ప వేరొకరిని కలలో కూడా ఊహించుకోలేం అన్న రేంజ్లో చిత్రంలో అదరగొట్టింది. ఇంత మంచి ఆఫర్ని వదులుకోవడంతో అనుపమా పరమేశ్వరన్ ఇప్పటికీ బాధపడుతోందట. ఈ సినిమా గనక చేసి ఉంటే అనుపమా పరమేశ్వరన్ రేంజ్ మరోలా ఉండి ఉండేది. ఇక 2018లో రిలీజ్ అయిన రంగస్థలం సినిమా కొల్లగొట్టిన రికార్డులు అన్నీనీ కావు. నాన్ బాహుబలి ఇండస్ట్రీ హిట్గా రికార్డుల మోత మోగించింది ఈ చిత్రం. ఇందులో ram charan నటనకు యాంటీ ఫ్యాన్స్ సైతం ప్రశంసలు కురిపించారు. ఇప్పుడు ram charan చేస్తున్న పెద్ది సినిమా కూడా రంగస్థలం మాదిరిగానే ఉంటుందేమోనని పెద్ది ఫస్ట్ లుక్ రిలీజ్ తర్వాత ముచ్చటించుకుంటున్నారు.